ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ల జరుగుతోందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ దేశ చరిత్రలోని ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై పెద్ద కుట్ర ఎస్సీ వర్గీకరణను మొట్టమొదటిసారిగా పంజాబ్ హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం బీజం నాటిందని ఆరోపించారు ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు కూచికొండ బాబు నెల్లి సూరిబాబు తనికల నాని యముల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితులకి ఐక్యతపై కుట్ర జరుగుతోంది మిత్రులారా ఇది ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు సమన్యాయం పేరుతో మోడీ గారు చంద్రబాబు నాయుడు అలాగే ఆల్మోస్ట్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కలిసి దళితుల ఐక్యతపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశంలో ఉన్నటువంటి ఎస్సీ లిస్టులో డెవలప్ అయినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది దీనిపై మనమంతా కూడా శాంతియుతంగా ప్రజాస్వామ్యతంగా గాంధీ మార్గంలో పోరాడవలసినటువంటి అవసరం ఉంది మిత్రులారా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు మరి రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా ఇక చేయడానికి ఏముందని చెప్పేసి మరి జనం అనుకుంటా ఉన్నారు మన నుంచి కనీసం ప్రతిస్పందన లేదు మిత్రులారా ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో దొంగ రాజకీయ నాయకులు వాళ్ళకు నచ్చిన విధంగా దొంగ చట్టాలు చేస్తూనే ఉంటారు మిత్రులు మిత్రులారా మనం మాట్లాడకపోతే వాళ్ళు చేసినటువంటి దొంగ చట్టాలే నిజమైన చట్టాలుగా మారిపోతాయన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి ఎందుకంటే వారు చట్టాలు చేశారు కదా మనం ఏమీ చేయలేమని అనుకుంటా ఉన్నారు తప్పు మిత్రులారా అది అందుకని అంబేద్కర్ సాబ్బు ఏం చెప్పాడంటే రిలెట్ లెస్ ఫైట్ గో ఫర్ ఇన్ససెంట్ ఫైట్ నిరంతరం పోరాడండి అని చెప్పాడు దళితుల జీవన విధానమే నిరంతర పోరాటం కావాలి మిత్రులారా అంతే అలాగే మాల సామాజిక వర్గం నుంచి రిజర్వేషన్ లో బెనిఫిట్ పొందినటువంటి ఉద్యోగస్తులారా మనకెందుకులే నా కుటుంబం బాగుంది కదా అని మీరు అనుకుంటా ఉన్నారు అంబేద్కర్ సాబ్ చెప్పారు పే బ్యాక్ ద సొసైటీ అన్నారు పే బ్యాక్ ద సొసైటీ వద్దున ఆయన మీ కుటుంబాన్ని అట్లీస్ట్ బాగా చూసుకోండి మీరని మాకు మెటీరియల్ సపోర్ట్ ఇవ్వక్కర్లేదు ఎంత ఉద్యమం జరుగుతూ ఉంటే మాల సామాజిక వర్గాన్ని బ్లాక్ అండ్గా ఎంతొక్కేస్తా ఉంటే ఇప్పటికైనా మీరు ముందుకు రాకపోతే మరి ఇప్పటికైనా మీరు స్పందించకపోతే మన సామాజిక వర్గాన్ని పూర్తిగా గంగలో కలిపిస్తారు మిత్రులారా రండి తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు కంబైన్ గా ఉపయోగించుకుంటే వందలో నలుగురికే బెనిఫిట్ కలుగుతా ఉంది మిత్రులారా అంటే మట్లను మోడీ గారు దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మన రావంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో వందలు నలుగురికి ఇచ్చేటటువంటి సీట్లను యాభై తొమ్మిది కులాలకు తెలుగు రాష్ట్రాల్లో సమంగా పంచుతాడట మిత్రులారా ఇది సాధ్యమేనా దేశం మొత్తం మీద ఓవరాల్ తీసుకుంటే పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే మాదికి సోదరులే నార్త్ ఇండియాలో చమార్లు అంటారు మిత్రులారా ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాలలో ఒక స్టెప్ ఉందన్నమాట నిజమే మాదిగల కన్నా కానీ ఓవరాల్ గా దేశం మొత్తాన్ని తీసుకుంటే అన్ని విషయాల్లోని డామినేషన్ మాదికి సోదరులే మీరు ఒకసారి ఆలోచించండి మాదిక సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా దేశం మొత్తం మాదిగలు మరి కాంచీరామ్ గారు ఒక మాట అన్నారు చమర్స్థాన్ ఇది మాదిగల దేశం ఆర్యుల దేశం కాదన్నారు ఇంత డామినేషన్ ఉన్నప్పుడు ఒక తెలుగు రాష్ట్రాల్లో మాలలో ఒక స్టెప్ ముందున్నారని మాలలో ఎస్సీలు ఇష్టం రిజర్వేషన్ అంత దొబ్బేస్తున్నారని ఎస్సీ రిజర్వేషన్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ని తెలుగు రాష్ట్రాలకు పరిమితం చేసి మన సోదరుడు చంద్రబాబు నాయుడు గారు మాల మరి మేళ దళితుల మేనమామ మాలో హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మాలో రిజర్వేషన్ చూపేస్తున్నారని చెప్పేసి మన మీదే బ్రాండ్ వేసి మనల్ని దోషలుగా దొంగలుగా చిత్రీకరిస్తూ ఉంటే కనీసం ఎవరు నోరు మెదపకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారు మిగతా సమాజంలో వర్గాలు నిజంగా దొంగలేమో మాలా ఈ రిజర్వేషన్ అంతా వాళ్ళే తినేస్తున్నారు కాబట్టి మాట్లాడలేదు అని అనుకుంటా ఉన్నారు మిత్రులారా ఇక్కడ నేను కళ్ళు తెరవండి నేను ముందు ఉంటాను రండి మనం కలిసి పోరాటం చేద్దాం ఎన్ని వర్గాలైనా పెట్టుకోండి కానీ జాతి విషయంలో అన్యాయం జరుగుతూ ఉంటే మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా కళ్ళు తెరవండి విషయం తెలుసుకోండి సబ్జెక్టు తెలుసుకోండి సుప్రీంకోర్టు తీర్పుని మనం గౌరవిద్దాం పార్లమెంట్ ని ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం అవసరం అయితే మోడీని ప్రజాస్వామ్యంగా పోరాటం చేసి దించేద్దాం మిత్రులారా రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎస్సీ వర్గీకరణ విషయంలో అలాగే ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి చరిత్ర కానీ ఏమీ తెలియదన్న విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను